ఇక్కడ మరొక ఘనమైన కార్యం మనకు కనపడుతుంది. అదేంటి అంటే విశ్రాంతి దినము ఘనమైనది. ఏంటిది? విశ్రాంతి దినము ఘనమైనది. ఘనమైనదని నువ్వు గ్రహించి దాన్ని నువ్వు ఘనముగా ఆచరిస్తే, అంటే గొప్పగా విలువైనదిగా నీ హృదయంలో పెట్టుకుంటే విశ్రాంతి దినాన్ని, అప్పుడు నువ్వు ఆనందిస్తావు. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అన్ని విషయాలు నువ్వు ఆనందిస్తావు. నువ్వు ఆనందించేటట్టుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. విశ్రాంతి దినము అనగా లెక్కకు శనివారం అండి. యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధిలో ఉంచబడి పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి దినము ఆదివారం కాబట్టి పునరుద్ధానపు దినాన్ని మనము ఆచరిస్తూ ఉన్నాం ఈ విధంగా ఆదివారం దినాన. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. పునరుద్ధానుడై తిరిగి లేచాడు కాబట్టి ఆదివారం పునరుద్ధానపు స్తుతి ఆరాధన పెట్టుకొని మనం ఇలా కలుసుకుంటా ఉన్నాం. ఈ పునరుద్ధానపు దినాన్ని మనం ఎలా ఆచరించాలి? ఎలా ఆచరించాలి? ఘనంగా ఆచరించాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎలా ఆచరించాలి? ఈ విశ్రాంతి దినాన్ని లేక ఈ పునరుద్ధానపు దినాన్ని మనం ఏ విధంగా ఎంచుకోవాలి? ఘనమైనదిగా ఎంచుకోవాలి. ఘనమైనదిగా ఎంచుకుంటే ఆదివారాలు చర్చికి రాకుండా ఉంటామా? ఉంటామా? ఘనమైనది అని కానీ మనం ఎంచుకుంటే ఆదివారాలు అసలు అక్కడ ఏముంది? వ్యాపారం చేయకూడదు, నువ్వు ఊరకుండాల. ఏం చెప్తున్నాడు అక్కడ? నువ్వు వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠిత దినం, పునరుద్ధానపు దినం అని నువ్వు ఊరకుండిన ఎడల మనోహరమైనదని, ఈ దినం మనోహరమైనది. అన్ని దినాల కంటే ఆదివారం మనకు ఆదివారం వస్తుందంటే మనకు ఎట్లా ఉండాలి? సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎందుకు? టీవీల్లో మంచి సినిమాలు వస్తాయని. ఆదివారం టీవీలో మంచి సినిమాలు. గతంలో మా చిన్నప్పుడు ఇన్ని ఛానల్స్ లేవు, ఒకే ఒక ఛానల్ దూరదర్శన్ అని ఉండేది. దూరదర్శన్లో మొదట శనివారం వేసేవాడు సినిమా సాయంత్రం. ఆ రోజండి శనివారం వచ్చిందంటే ఆ తర్వాత ఆదివారానికి మార్చాడులే. శుక్రవారం చిత్రలహరి అని ఒకటి వచ్చేది, ఆదివారం సినిమా ఒకటి వేసేవాడు. ఇక చూడండి దానికోసం సిద్ధపాట్లు ఉదయం నుంచే, ఈరోజు ఆదివారం లేకపోతే శనివారం దూరదర్శన్లో సినిమా వస్తుందని. పల్లెటూళ్ళలో అయితే మా చిన్నప్పుడు మేము పసుమరులో ఉండేవాళ్ళం, చిలకలూరిపేట పక్కన. అక్కడ పక్కనే పల్లి మాకు. పల్లికి మేము ఎరికల కాలనీలో ఉండేవాళ్ళం. ఎరికల కాలనీకి ఎండింగ్లో ఉండేవాళ్ళం. దానికి కొంత దూరంలో పల్లె కనపడతా ఉండేది, మధ్యలో చిన్న చిన్న చెట్లు, ఖాళీ బాట ఉండేది.
అక్కడ ఆ పల్లిలో ఇద్దరు ముగ్గురు ఇళ్లల్లోనే టీవీ ఉండేది ఆ రోజుల్లో. నేను చెప్పేది 89 అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? 99, 2009 కాదు, 89 తర్వాత 99, 2009, 2019 అన్న దగ్గర దగ్గరగా 34, 35 సంవత్సరాల క్రితం సంగతి. ఇద్దరు ముగ్గురు ఇళ్లల్లోనే ఉండేది టీవీ ఆ పల్లిలో. అందులో ఒక ఆయన ఏం చేసేవాడంటే, ఈ శనివారం సినిమా టైం రాగానే టీవీ తీసుకొచ్చి పంచలో పెట్టేసేవాడు. మాకు ఈ పల్లె ఈ కాలనీ కనపడతా ఉండేది ఆ పల్లెలో ఆయన పెట్టినటువంటి టీవీ. ఆయన పెట్టాడు అనగానే నేను మా తమ్ముడు చేయబట్టుకొని మెదలకుండా వెళ్ళేవాళ్ళం. చక్కగా వెళ్ళిపోయి ఆ టీవీ ముందు కూర్చొని చూసేవాళ్ళం. ఒక్కో రోజు ఏం జరిగేదంటే అండి, ఆశ ఆ సినిమా మీద. ఒక్కో రోజు ఏం జరిగేదంటే కరెంటు టప్పును పోయేది, సినిమా స్టార్ట్ అవ్వగానే పోయేది. ఇక కరెంట్ వచ్చేది కాదు. ఇక వీళ్ళు దోమలు దోలుకుంటా, ఈగలు దోలుకుంటా కరెంటు కోసం ఎదురు చూస్తా ఉండేవాళ్ళు, ఎప్పుడెప్పుడు వస్తుందా. ఒక్కో వారం అసలు సినిమా చూడనిచ్చేవాడు కాదు ఆ కరెంటోడు, తిట్టుకుంటూ ఉండేవాడు. వాడు పోను, వాడు పోయాడా ఏమో చూడండి రా అనేవాళ్ళు. ఎవరిని? కరెంటోని. వాని తిట్టేవాడు. అది ఏ ప్రాబ్లం వల్ల పోయిందో వాని తిడతా ఉండేవాళ్ళు అన్నమాట. ఇట్లా శుక్రవారం రాగానే చిత్రలహరి, ఆడోళ్ళు 4 గంటలకల్లా పని చేసేసుకునేవాళ్ళు. 6 గంటలకు కూడా పని తెమిలేదు కాదు మామూలు రోజుల్లో. 8 గంటలకు కూడా కొంతమంది అన్నం వండేవాళ్ళు కాదు మామూలు రోజుల్లో. చిత్రలహరి రోజు మాత్రం 4 గంటలకే అన్నం వండేవాళ్ళు. భర్తలు ఎంత సంతోషపడేవాళ్ళు, అమ్మ ఇదన్నా బాగా జరుగుతుందిలే అని. అలా టీవీలో వాటి కోసం ఆ రోజుల్లో అంత తపన పడి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. ఆ రోజు వచ్చిందంటే చాలు. కొంతమంది కొన్ని రోజులు ఇష్టంగా ఉంటాయి. ఆ రోజుల్లో ఆ రోజు వచ్చిందంటే వాళ్ళకి, కొంతమందికి పుట్టినరోజులు, ఆ రోజు వచ్చిందంటే వాళ్ళకి సంబరం 2 రోజుల ముందు నుంచే. మా అమ్మాయి కూడా దానికి పుట్టినరోజు అంటే భలే ఇష్టం. జూలై 20 వస్తుందంటే వారం రోజుల ముందు నుంచి హడావుడి చేస్తుంటుంది ఇంట్లో. గుడ్డలు ఎట్లా వేసుకోవాలి, ఆ రోజు ఏమేమి చెయ్యాలి, ఎలా ఉండాలి, కేక్ కట్ చేయాలి, ఎంత సంబరపడిపోతుంటుందో. నాకు కూడా ఇష్టమే పుట్టినరోజు అంటే. హల్లెలూయా. సరే, ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి కొన్ని దినాలు భలే ఇష్టంగా ఉంటాయి. ఆ రోజు వస్తుందంటే చాలు ఎంత సంబరమో. కానీ ఒక క్రైస్తవుడికి ఆదివారం సంబరంగా ఉండాలి, మనోహరంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఆదివారం ఎందుకు? దేవుని సన్నిధిలో ఉంటా, పరిశుద్ధుల మధ్యలో ఉంటా, పాటలకు చప్పట్లు కొడతా, ప్రార్థన చేసుకుంటా, పరిశుద్ధులతో కలిసి ఆరాధన చేస్తా, దేవుణ్ణి స్తుతిస్తా, సంఘంలో వాక్యం వింటా, ఆత్మీయ ఆహారం భుజిస్తా. శరీరానికి కాదు, శరీరానికి ఆహారం మంచిగా హోటల్కి వెళ్ళి బిర్యానీ తిని ఎంత ఆనందమో, ఎంత సంతోషంగా వెళ్తామో. మందిరములో ఆ రోజు ఆత్మీయ ఆహారం భుజిస్తాను నేను. నా ఆత్మక బలం వారమంతా బలం ఇచ్చేది, సాతాను కుయుక్తులను తిప్పికొట్టేది. అటువంటి ఆత్మీయ ఆహారం తీసుకుంటా అని ఆనందపడాలి మనం. ఎంతమందికి ఉంది ఆనందం? ఆనందం ఉంటే ఆదివారాలు మనం మిస్ చేసుకుంటామా? వేరే పనులు పెట్టుకుంటామా? ఏమండి, వేరే వ్యాపారం చేస్తామా? వేరే వాటి కోసం పరిగెత్తుతామా? విశ్రాంతి దినం మనకి ఘనమైనదిగా ఉండాలి. ఘనమైనదంటే చెప్పా, విలువైన వాటిలో గొప్పది. మనకి విలువైనది అటు అన్నిట్లో గొప్పది, అది ఘనమైనది అంటే. విశ్రాంతి దినాన్ని నువ్వు ఘనమైనదిగా ఎంచి ఘనముగా నువ్వు ఆచరిస్తే నువ్వు ఆనందిస్తావు. స్తోత్రం చెప్పండి. ఈ విషయం మీద యిర్మీయా గ్రంథంలో కూడా యిర్మీయా భక్తుడు కూడా గట్టిగా ఒక మాట చెప్తాడండి. అది కూడా మనకు చాలా బాగుంటుంది ఆ మాట కూడా. ఈ ఈ గ్రంథం పక్కనే ఉంటుంది చూడండి, యిర్మీయా గ్రంథం. యెషయా పెద్ద ప్రవక్తల్లో యెషయా మొదటి ప్రవక్త అయితే యిర్మీయా రెండో ప్రవక్త. యిర్మీయా ఏమంటున్నాడు చూడండి అమ్మా, 17వ అధ్యాయం 21 నుంచి చూడమ్మా ఒక్కసారి. 17వ అధ్యాయం 21 నుంచి చూడు. విశ్రాంతి దినం గురించి ఎంత చక్కగా మాట్లాడతాడో.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీ విషయములలో జాగ్రత్త పడుడి,
యెహోవా చెబుతున్నాడు. ఎక్కువ సార్లు యెహోవా చెప్తున్నాడు, యెహోవా చెప్తున్నాడు అన్న ప్రవక్త యిర్మీయా ప్రవక్త అండి. అంటే మనకేం అర్థమవుతుందంటే ప్రతి మాట దేవుని దగ్గర నుంచి తీసుకొని కన్నీరు కార్చి గోజాడి గోజాడి దేవుని దగ్గర నుంచి తీసుకొని ప్రకటించిన ప్రవక్త యిర్మీయా ప్రవక్త. యెహోవా సెలవిచ్చుచున్నాడు, యెహోవా చెప్తున్నాడు, ఇలా చెప్తున్నాడు. ఏందది? మీ విషయాల్లో జాగ్రత్త పడండి, మీ విషయాల్లో కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాల్లో అదేంటి, ఘనమైనటువంటి వాటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అందులోనూ ప్రాముఖ్యంగా విశ్రాంతి దినమున ఏ బరువును మొయ్యొద్దు, యెరూషలేము గుమ్మములలో గుండా ఏ బరువుని తీసుకొని రాకండి.
ఏ బరువుని మోయకుడి.
ఆ రోజుల్లో వాళ్ళు వ్యాపారాల కోసం బరువులు మోసుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఈ రోజుల్లో అంటే మనకి వాహనాలు ఉన్నాయి కాబట్టి వాహనాల మీద వ్యాపారాలు చేస్తున్నాం. ఆ రోజుల్లో వ్యాపారాలు నెత్తి మీద పెట్టుకొని అమ్మేవాళ్ళు. ఇప్పటికీ కూడా కొంతమంది మనకి నెత్తి మీద పెట్టుకొని అమ్ముకుంటూ వస్తారు కదా. అంటే వ్యాపారం చేయొద్దు దాని అర్థం. యెరూషలేము గుమ్మాల్లో బరువు మోసుకొని రాకూడదు. మీరు ఎలా రావాలి? ఏ బరువు మోసుకొని రావాలి? దేన్ని మోసుకొని రావాలి? విశ్రాంతి దినానా అంటే పునరుద్ధానపు దినానా? స్తోత్రం చెప్పండి గట్టిగా. దీన్ని మొయ్యాలి, ఇక దేన్ని మోయకూడదు మనం. దీన్ని మోస్తే మనకు ఆశీర్వాదం, ఆనందిస్తాం. యెహోవా యందు మనము ఆనందిస్తాం. ఏ బరువుని మొయ్యొద్దో అంటే వ్యాపారం చేయొద్దో. ఆ తర్వాత అమ్మా ఇక సరే, అదంతా ఓకే. 24వ వచనం చదువు.
మరియు యెహోవా ఈ మాట సెలవిచ్చెను, మీరు నా మాట జాగ్రత్తగా విని విశ్రాంతి దినమున ఏ పనియు చేయక దాని ప్రతిష్ఠిత దినముగా ఎంచి విశ్రాంతి దినమున ఈ పట్టణపు గుమ్మములలో గుండా ఏ బరువును తీసుకొని పోకుండా
పోకుండిన ఎడల దావీదు సింహాసనమందు ఆసీనులై రథముల మీదను గుర్రముల మీదను ఎక్కి తిరుగుచుండు రాజులను అధిపతులను ఈ పట్టణము గుమ్మములలో ప్రవేశింతురు.
దావీదు రథముల మీదను గుర్రముల మీదను ప్రవేశింతురు.
అంటే ఆ విధమైనటువంటి ఆశీర్వాదం మన మీదకి దేవాది దేవుడు తీసుకొని వస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడు? పునరుద్ధానపు దినాన్ని మనము ఘనముగా ఎంచినప్పుడు, ఏ పని చేయకుండా, ఏమీ చేయకుండా దేవుని సన్నిధిలో గడపటానికి మనం నిశ్చయించుకున్నప్పుడు, సంతోషపడినప్పుడు, ఆదివారం వస్తుంది నేను మందిరంలో ఉండాలి అని ఎవరు అలా చేస్తారంటే ఘనంగా ఎవరైతే ఎంచుతారో వాళ్ళు చేస్తారు. అర్థమవుతుందండి? నాకు ఫలానిది ఘనం అనుకోండి, దాన్ని నేను ఇక ఘనంగా ఎంచుతాను, ఘనంగా చూసుకుంటాను, ఘనంగా పెట్టుకుంటాను, అవునా కదా? ఏమైనా చేస్తాను, దేన్ని ఘనంగా ఎంచుతానో దాన్ని. మనం పునరుద్ధానపు దినాన్ని కూడా ఘనంగా ఎంచితే సమయానికి వస్తాం మందిరానికి. సమయానికంటే గంట తర్వాత కాదు, ఏ సమయానికి మనం స్టార్ట్ అవుతుందో ఆ సమయానికి మనం, ఎందుకంటే ఘనంగా ఎంచాం కాబట్టి, ఘనంగా ఎంచాం, ఘనంగా ఏదైతే ఎంచుతామో దాన్ని ప్రేమిస్తాం మనం. ఆదివారం దినాన్ని కూడా మనం ప్రేమిస్తే సమయానికి వస్తాం, ఆరాధన చేస్తాం, సంతోషిస్తాం, పరిశుద్ధులతో కలిసి స్తుతిస్తాం, పాటలు పాడతాం, ప్రార్థన చేస్తాం, చప్పట్లు కొడతాం, వాక్యాన్ని తీసుకుంటాం, సాక్ష్యాలు చెప్తాం, ఇవన్నీ కూడా చేస్తాం. ఆదివారం ఆదివారం సంతోషం, ఆనందం. పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత పునరుద్ధానపు దినం ఆదివారం. ఈ ఆదివారాన్ని మనము ఘనముగా ఎంచాలి. స్తోత్రం చెప్పండి. ఇది మీకు అర్థం కావాలి, ఇది మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు మీరు ఘనంగా ఎంచితే ఆదివారం సంతోషంగా మందిరానికి వస్తారు, సన్నిధికి వస్తారు, ఆనందిస్తారు, సంతోషిస్తారు దేవుని సన్నిధిలో. స్తోత్రం చెప్పండి ఒకసారి. నేను నా మట్టుకు నేను ఆదివారాన్ని ఘనంగా ఎంచుతా. మామూలు రోజుల్లో మామూలుగా ఉన్న ఆదివారం మాత్రం నాకు వస్తుంది అంటే చాలా చాలా సంతోషం, ఆనందం. ఎందుకంటే నా సంఘ బిడ్డలందరినీ చూసుకుంటా, ఆరాధన చేస్తా, అందరితో కలిసి ప్రార్థన చేసుకుంటా, వాక్యాన్ని ధ్యానం చేస్తా, వాక్యాన్ని ప్రకటిస్తా. ఎంత సంతోషంగా ఆనందంగా ఉంటుంది ఆదివారం వస్తుందంటే. మంచి బట్టలు వేసుకోవడానికి మామూలు రోజుల్లో, ఇంకా విలువైన రోజులు మామూలు రోజుల్లో మామూలు గుడ్డలు వేసుకున్న ఆదివారం చక్కగా నీట్గా మంచి గుడ్డలు వేసుకోవడానికి ఇష్టపడతా, మంచిగా ఉండటానికి ఇష్టపడతా.
ఎందుకంటే ఈ దినం నాకు ఘనమైనది. ఏ దినం? ఏ దినం? ఆదివారం. నోరు తెరిచి చెప్పండి, ఏ దినం? ఆదివారం నాకు ఘనమైనది. ఆ దినం అంటే నాకు ఇష్టం కాబట్టి ఆ దినాన్ని నేను ప్రేమిస్తా. ఘనమైనది ప్రేమిస్తా మనం. ఆదివారాన్ని నేను ప్రేమిస్తా కాబట్టి ఆదివారం నేను సంతోషంగా ఉంటా దేవుని సన్నిధిలో. వస్తాయి కష్టాలు, శోధనలు వస్తాయిలే, లోకపరంగా మనుషులకు కాక మానులక వచ్చిన దారిని పోతాయి. కానీ మనం మాత్రం ఆదివారం వచ్చిందంటే చాలు సంతోషంగా దేవుని సన్నిధికి రావాలి. ఘనంగా ఎంచిన వాళ్ళు అలా చేస్తారు. ఏంటంట విశ్రాంతి దినము లేక పునరుద్ధానపు దినము మనకి ఘనమైనది.